8, 7,

మిగతా సిబ్బంది బిఎస్ఎఫ్ జవాన్లు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు ఈరోజు రెండు వేల పద్నాలుగు జూన్ రెండవ తాదీన ఆవిష్కరించిన తెలంగాణ దాని వెనుక ఉన్న పోరాటం త్యాగం అనేక వందల మంది ప్రాణార్కులు మనం ఈరోజు ఒకసారి జ్ఞప్తికి తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది వారి యొక్క ప్రాణార్పణల ఆధారంగా అమరవీరుల అందరికి కూడా ప్రత్యేకంగా నివాళి తెలియజేసుకుంటూ వారి యొక్క కుటుంబాలకి మనం ఈ సందర్భంగా ఎంతో రుణపడి ఉన్నామని తెలియజేసుకుంటూ ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మన దేవాలయాల యొక్క అభివృద్ధి కానీ అదేవిధంగా ప్రజల యొక్క అభివృద్ధి కానీ చూస్తే గత పన్నెండు సంవత్సరాల క్రితం ఏ రకంగా ఉన్నాం ఈరోజు ఏ రకంగా ఉన్నాం ఎంత స్వేచ్ఛగా పరిపాలన చేసుకుంటూ అన్ని దిశల అభివృద్ధి చె చెందుతూ తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే మొట్టమొదటి స్థానంలో నిలబెట్టడానికి అటు ప్రభుత్వాలు కానీ ఇటు ప్రజలు కానీ ఇటు పోలీస్ శాఖ కానీ అన్ని అవిరామంగా కృషి చేస్తున్నాం ఇదే కృషిని మనం కొనసాగిస్తే ఖచ్చితంగా ప్రపంచంలోనే తెలంగాణ ఒక మార్గ నిర్దేశాన్ని సూచించగలదని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా యాదగిరి గుట్ట లక్ష్మీనరసింహస్వామి వారి యొక్క ఆశీస్సులు తెలంగాణ రాష్ట్ర ప్రజలపై అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి వారి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ముఖ్యంగా డైరెక్టర్గా ఈరోజు నేను పదవీ బాధ్యతలు స్వీకరించిన తర్వాత సరస్వతి పుష్కరాలు ఎంతో ఘనంగా ఎప్పుడూ లేని విధంగా ఈరోజు జరుపుకోవడం మీరందరూ వెళ్ళారని చూశారు విశ్వవిఖ్యాతంగా ఈరోజు ఆ పుష్కరాలని జరుపుకున్నాం అలాగే అనే అన్ని దేవాలయాల్లో కూడా అన్ని కార్యక్రమాలు విజయవంతంగా చేయడానికి నా యొక్క సంపూర్ణ కృషిని నేను చేస్తానని తెలియజేసుకుంటూ ముఖ్యంగా ఈరోజు యాదగిరిగుట్ట దేవస్థానాన్ని ఈ యొక్క అందరూ అధికారుల సహక సహాయ సహకారంతో ఏ ఒక్క చిన్న లోపం కూడా లేకుండా భక్తులందరికీ సకల సౌకర్యాలు అందజేసే దిశగా అందరూ కలిసి పనిచేద్దాం దేవాలయ అభివృద్ధికి ఆ దేవుని కృపకు మనందరం పాత్రలు అవడమే కాకుండా ప్రజలందరికీ ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు అందేటట్టు చేయాలని కోరుకుంటూ మరి ఈ సందర్భంగా మరొక్కసారి తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేసుకుంటూ చదువు